నమస్తే అన్న.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమన్న. ఇప్పుడు జరిగిన ఈ ఘటన చాలా అరుదుగా మనకు, అంటే చాలా తక్కువ బయటకు వస్తాయి. అంటే ఇలాంటి వాళ్ళకి జరిగిన ఘటనలు ఇప్పుడు లైక్ కొంత కొన్ని ఇన్సిడెంట్స్ ఉంటాయి. ఇప్పుడు దిశ అని ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా స్పాట్ యాక్షన్స్ జరుగుతాయి అన్న.
నిర్భయ.
దీని మీద మీరు ఏమంటారు, మీ ఒపీనియన్ ఏంది, మీరు ఎట్లా తీసుకుంటారు దీన్ని?
ఈ భారతదేశంలో చట్టాలకి కులం ఉన్నది, న్యాయానికి కులం ఉన్నది, అలాగే మీడియాకు కూడా కులం ఉన్నది, స్పందించే మానవత్వానికి కూడా కులం ఉన్నది. మానవత్వం అంటే కులమతాలకు అతీతమైంది. ఇక్కడ చనిపోయిన మహిళ ఏ కులము అని చూసే దౌర్భాగ్యం ఉన్నది. అలాగే ఆమె ఏ సామాజిక నేపథ్యానికి సంబంధించింది, ఏ పార్టీకి సంబంధించిందని ఆలోచించేటువంటి నీచత్వం ఉన్నది.
అవునా
కానీ ఈరోజు ఇక్కడ జరిగిన సంఘటన చాలా దుర్మార్గమైంది, హేయమైంది, నీచాతి నీచమైన ఘటన. ఇలాంటివి జరగకూడదు అని మేము ఆశిస్తున్నాము.
అన్న?
ఆమె ఒక భూ పోరాట వీరురాలు, ఆమె ఒక ఆత్మగౌరవ ప్రతీక. ఆమె ఎక్కడో పూలాందేవి మనం ఎప్పుడో చరిత్రలో చూసాము, అలాంటి మహిళ ఈమె.
అవునన్న,
ఈమె ఆమె చెప్పినటువంటి ఒళ్ళు గగ్గురు పొడిచే సత్యాలు ఈ సమాజంలో చెంచులు, అలాగే నిమ్న వర్గాల్లో ఉన్న ఆడవాళ్ళు ఎలాంటి దుర్మార్గ పరిస్థితులను ఎదుర్కొంటున్నారో కళ్ళగట్టినట్టుగా చూపించింది.
అవునన్న,
సభ్య సమాజం సిగ్గుది తల తలదించుకోవాలి. మానవత్వం ఏ స్థాయిలో దిగజారిపోయిందో వాటిని నెలకొల్పడం కోసం ప్రభుత్వాలు ఏం చేయాలో ఒక దిశానిర్దేశం చేసింది. అందుకే ఆ తల్లి పేరు బయటికి చెప్పి గౌరవం పోగొట్టద్దని ఉద్దేశంతో ఆమెకు చెంచు భారతమ్మ అని ఈరోజు మేము అలియాస్గా పెట్టడం జరిగింది.
అన్న,
మిత్రులారా, మీరు కూడా మీ మీడియా ఛానల్లో చెంచు భారతమ్మ అనేదే పెట్టండి.
ఓకే అన్న, షూర్ అన్న. అన్న ఇప్పుడు ఇది స్వయాన మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి జిల్లా. ఇప్పుడు ఆయన జిల్లాలోనే న్యాయం లేదు. ఇప్పుడు ఈ యావత్ తెలంగాణ పరిస్థితి ఏందంటావు అన్న?
అంటే ఇక్కడ ఆయన జిల్లా అంటే ఇది ఆయన వాళ్ళ తాతకు కట్టించిన జిల్లా కాదు, వాళ్ళ ముత్తాత పేరు పెట్టింది కాదు.
అంటే ఆయన పుట్టిన అన్న
నేను కరీంనగర్ వాడిని, అంటే కరీంనగర్ నాది కాదు.
అంటే జన్మస్థలం కదా అన్న.
అదే జన్మస్థలాలు ఇవన్నీ కూడా పనికిమాలిన ఉదాహరణలు.
అన్న
ఆయన దగ్గర ఈ దగ్గరి ప్రాంతం వాడు, ఆయన పుట్టి పెరిగిన ప్రాంతం అంటే సరిపోతుంది.
ఓకే అన్న.
ఆయన జిల్లా కాదు ఇది. రేపు ఆయన ముఖ్యమంత్రి కాకపోవచ్చు, రేపు ఓడిపోవచ్చు, అంతకుముందు ఇంకొకరు ఉండొచ్చు, అవునా?
అవునన్న,
అలానే ఇక్కడ జూపల్లి కృష్ణారావు అడ్డా గడ్డ అని కూడా అనుకోవచ్చు. ఏం కాదు, ఈ రాష్ట్రానికి రాజ్యాంగబద్ధంగా ఆయన ముఖ్యమంత్రి.
అన్న, అన్న,
ముఖ్యమంత్రి అంటే ఒక ఐదు సంవత్సరాల కాలం పాటు ఈ రాజ్యానికి రాజు, వీళ్ళందరినీ కాపాడే తండ్రి, మనందరికీ పెద్దన్న.
అన్న,
ఆ చట్టాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని ప్రజలకు అందించేటువంటి బాధ్యత రాజ్యాంగపరంగా ఆయనకు ప్రజలు ఇచ్చారు.
అవునన్న,
కాబట్టి ఈ ఈ ఘటనని ఆసరాగా చేసుకొని మాలాంటి వాళ్ళ డిమాండ్స్తో కాదు, ఆయన మంచి మనసుతో ఒక మనిషిగా ఆయనలో ఉన్న మానవత్వం బయటకు వచ్చి, అయ్యో చచ్చిపోయిన ఆమె నిర్భయ కాదు, దిశ కాదు, రెడ్డి కాదు, వెలమ కాదు అని ఆలోచించకుండా, అలానే మేము తక్కువ కులం ఆమె అని కాకుండా, ఈ ఇన్సిడెంట్తో ఇలాంటివి ఇంకెన్ని జరుగుతున్నాయి, ఆడవాళ్ళు చాలా ధైర్యంగా వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని బయటికి చెప్పే వాతావరణాన్ని కల్పించడంలో సక్సెస్ ఉంటుంది.
అన్న, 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 అన్న,
అలాగే దీన్ని బేస్ చేసుకొని చెంచుల జీవితాలు అందరూ, అసలు రాష్ట్రంలో చెంచులు ఎంతమంది ఉన్నారు, ఏ సమస్యలతో ఉన్నారు, వాళ్ళ భూములు ఎటుపోయినాయి, వాళ్ళ బతుకులు ఏమైపోయినాయి, వాళ్ళ బతుకులు శాశ్వతంగా బాగుపడాలంటే ఒక ముఖ్యమంత్రి ఏం చేయాలి? సీఎం గారు చచ్చిపోయినా, రేపు ఈ ప్రభుత్వం మారిపోయినా చెంచులు ఉన్నంతకాలం నిలిచిపోయేటువంటి మంచి పని చేయాలని ముఖ్యమంత్రిని కోరుతున్నాను.
ఓకే అన్న. అంటే ఇప్పుడు ఈ ఈ ఈ కేసు మీద ఆయన ఏమైనా యాక్షన్ తీసుకుంటారని?
ఆయన తీసుకోకపోయినా ప్రజలుగా మనం ఎత్తుకున్నాం కాబట్టి అనివార్యంగా తీసుకోవాల్సిందే.
ఓకే అన్న.
ఇప్పటివరకైతే తీసుకున్నాడు అన్నారు, కానీ ఆయన నోటితో ఇంకా మాట్లాడలేదు. అది మాట్లాడకపోవడం చాలా అమానవీయము.
హ్మ్.
ఎందుకంటే పీడిత కులాల వాళ్ళు ఆదరిస్తేనే అధికారంలోకి వచ్చాడు.
అవునన్న.
అంటే మాకు అన్యాయం జరిగితే స్పందించడా అనేటువంటి ఒక డైలమాలోకి ప్రజలు వెళ్ళిపోతారు.
అవునన్న.
అది ఓట్ల మీద ప్రభావం చూపిస్తుంది, రేపు సీట్ల మీద ప్రభావం చూపిస్తుంది, పాలన మీద ప్రభావం చూపిస్తుంది.
కరెక్టే అన్న. అంటే సాటి మనిషిగా జస్ట్ ఒక మానవత్వం ఉన్న మనిషిగా స్పందించినా కూడా ఒక ఆడ మనిషిని ఇన్ని చిత్రహింసలకు గురి చేయడం అనేది ఎక్కడనో సినిమాలలో అలా ఇలా చూస్తుంటాం అన్న.
కాబట్టి ఆయన స్పందించాల్సిందే. అవును, అయితే నిజ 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 నిజానికైతే
కానీ నిజ జీవితంలో జరగడాన్ని అన్న.
ముఖ్యమంత్రి నిర్లక్ష్యమనో, పోలీస్ అధికారుల నిర్లక్ష్యమనో, లేకపోతే ఇంకెవరి నిర్లక్ష్యమో ఈ పాలననో అని నిందించడానికి నేను సిద్ధంగా లేను.
ఓకే అన్న.
నా అభిప్రాయం ఏంటంటే, ఒక అన్యాయం జరిగినప్పుడు, ఒక హక్కు హననమైనప్పుడు, ఒక సమస్య ఎదురైనప్పుడు ఏ డిపార్ట్మెంట్కు చెప్పుకోవాలనేటువంటి చైతన్యాన్ని ప్రజల్లో నింపకపోవడం ఈ పాలకుల యొక్క దౌర్భాగ్యపు పాలనకు నిదర్శనం.
ఆ! అవునన్న.
అలాగే చదువు విలువ ప్రజలకు తెలియకపోవడం, చట్టాల విలువ ప్రజలకు తెలియకపోవడం, ఆ జాతిలో పుట్టిన వాళ్ళైనా విద్యావంతులు బుద్ధిజీవులు ఉండకపోవడం, ఏదైనా సమస్య వస్తే బయటికి చెప్పాలనే సోయి లేకపోవడం అనే అచేతనైనటువంటి స్థితిని చూసి నేను సిగ్గుపడతా ఉన్నా.
అన్న.
కాబట్టి ప్రజా సంఘాలు ప్రజల్ని చైతన్యపరచాలని కంకణం కట్టుకున్న వాళ్ళు నిరంతరం ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇలాంటి నోరు లేని అభాగ్యులు, దోపిడీ పీడనకు గురైన వాళ్ళు, కనీసం దోపిడీకి పీడనకు గురవుతున్నారని సోయలేని వాళ్ళను చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉందనేది మాత్రం గుర్తిస్తున్నాను.
ఓకే. ఈ ఏమంటారు దిశ, నిర్భయ ఇలాంటి కేసులకు చాలా స్పాంటేనియస్ యాక్షన్స్ చూస్తున్నాం మనం. మరి ఈ ఈ ఒక ఏమంటారు ఆదివాసీ బిడ్డకు ఇలా జరిగింది కదా! మీరు ఎంతవరకు మద్దతు ఇస్తున్నారు? దీన్ని ఎంత దూరం పోదాం అను
నా నాకైతే ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు, ఈ పాలన మీద నమ్మకం లేదు, పోలీసు వ్యవస్థ మీద నమ్మకం లేదు, రెవెన్యూ వ్యవస్థ మీద నమ్మకం లేదు, వైద్య ఆరోగ్య శాఖ మీద కూడా నమ్మకం లేదు.
ఓకే అన్న. కారణం అన్న దీనికి కారణం?
కారణం ఏంటంటే ఒక్కొక్క సంఘటన జరుగుతూ ఉంటే ఇన్ని రోజుల తర్వాత కూడా తెలియకపోవడము, దోషి తెలిసినా కూడా వాడిని దొరకబట్టుకొచ్చి జైల్లో పెట్టడంలో విఫలమవడం పోలీసు వైఫల్యం కాదా?
అవునన్న.
పది రోజులు మనిషిని బంధించి ఇబ్బంది పెట్టిన ఆ ఊర్లో ఉన్న పోలీసు, గ్రామ పోలీసు ఏం చేసినట్టు, ఆ గ్రామంలో పంచాయత్ సెక్రటరీ ఏం చేసినట్టు, రెవెన్యూ సెక్రటరీ ఏం చేసినట్టు, గ్రామ సర్పంచి పరిపాలనకు సంబంధించి సర్పంచి, ఎంపీటీసీలు ఉంటాడు, వార్డు మెంబర్లు ఉంటారు, అక్కడ ఆశా వర్కర్ ఉంటారు, అక్కడ చాలామంది ఒక పెద్ద వ్యవస్థ ఉంటుంది కదా ప్రతి ఊరిలో.
అవునన్న.
ఆ వ్యవస్థ మీద ఎక్కడ నమ్మకం కలిగినట్టు?
అంటే ఇప్పుడు ఆర్‌డీఓ గారు చెప్పిన దాన్ని చూసుకుంటే అంటే అన్ని రిపోర్ట్‌లు పంపినాం. ఎంఆర్‌ఓ రిపోర్ట్ పంపిండు.
అవన్నీ కాగితాలతో బొచ్చడు. అయితే బ్రదర్, ఈ దేశం అభివృద్ధి చెందింది అని రాసుకుంటే చెందినట్టేనా?
ఆ! చంద్రన్న.
నీ వయసు తొంభై ఏళ్ళు అంటే నేను నమ్మాలనా?
నమో
ప్రూవ్ చేయాలి కదా కనీసం, ఆ అని నీ పనులను ఎక్క పెడతాం కదా, అంతేనా?
అంతే అన్న. ఆ! రైట్.
కాబట్టి కామన్ సెన్స్ అప్లై చేయట్లేరు పాలకులు.
ఆ! అన్న.
నేనైతే ఒక సోషల్ యాక్టివిస్ట్గా, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నాయకుడిగా, సోషల్ ఈవిల్స్ అన్నిటి మీద స్పందించే బాధ్యత ఉన్న వ్యక్తిగా నా శక్తి మేరకు స్పందిస్తాను. నేను వెళ్ళని చోటికి ఆ జిల్లాలో ఉన్నటువంటి మా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, నాయకులు తప్పకుండా వెళ్తారు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్తారు, ఎక్కడ ఆపద ఉంటే అక్కడికి వెళ్తారు, ఎక్కడ సహాయం అవసరం ఉంటే అక్కడికి వెళ్తారు.
ఓకే అన్న.
మాకు కులమో మతమో, నేను బీసీ అనో పద్మశాలి అనో, అక్కడ బీసీ పద్మశాలి అతను నేరం చేశాడు కాబట్టి మనం వెళ్ళొద్దు అనే సోయి మాకు ఉండదు.
ఓకే అన్న.
మేము ఒక కులానికి సంబంధించిన వాళ్ళం కాదు, ఒక మతానికి సంబంధించిన వాళ్ళం కాదు. అన్నిటిపై స్పందిస్తాం. ఒక్కోసారి వీలైతే మీ దృష్టికి వస్తుంది, ఒక్కోసారి ప్రజల దగ్గరికి వెళ్ళొచ్చు, ఆ విషయం వెళ్ళకపోవచ్చు. కానీ మేమైతే స్పందించడంలో ఓడిపోము.
ఓకే అన్న, తప్పకుండా. Thank you అన్న.
Thank you, thank you brother. మీరు కూడా చూసే వ్యూవర్సు, ఇదొక అమానవీయమైన సంఘటన, మనసు పెట్టి చూడండి, మంచి మనసుతో స్పందించండి. మీ చుట్టుపక్కల ఎన్నో మానవ హక్కులు హననం చేయబడుతున్నాయి. కులము, మతము, అజ్ఞానం అనేక విషయాలు పీడిస్తున్నాయి. వాటిపై చర్చ జరిపి ఏదో పని చేసుకుంటున్నాము, తింటున్నాము, పంటున్నాము, తెల్లారుతుందని కాకుండా కొంచెం విజ్ఞానంతో, కొంచెం విలువలతో, మానవత్వంతో బతుకుదాము. ఆ దిశగా R telugu channel పనిచేస్తుందని ఆశిస్తున్నాను. నేను మీ doctor Bairi Naresh.
Thank you అన్న.
Thank you, bye.